హాయ్ అండి, welcome to my channel మన గార్డెన్ మన వంటలు. ఈరోజు ఎర్లీ మార్నింగే టెర్రస్ మీదకి వచ్చేసా వంట చేద్దామని చెప్పి. ఎందుకంటే ఎప్పుడు వంట చేద్దామని నేను వచ్చినా కూడా ఎండ విపరీతంగా ఉంటుంది. అందుకే మార్నింగ్ సెవెన్ థర్టీకే అన్ని పనులు కంప్లీట్ చేసుకొని వచ్చేసాను. ఫస్ట్ వంట అయిపోతే మిగిలిన పనులు చూసుకోవచ్చు అని. ఈరోజు రెసిపీస్ అయితే కాకరకాయ పులుసు, ఇంకా పాలకూర ఉల్లికారం. కాకరకాయలు ఒక హాఫ్ కేజీ కాయలు వచ్చాయి. ఈ వీడియోకి ముందు లాంగ్ వీడియో పోస్ట్ చేశాను, హార్వెస్ట్ వీడియో, చాలా బాగుంటుంది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి, కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఇప్పుడైతే ఫస్ట్ ఉల్లిపాయలు కోసేసుకొని తాలింపులో మెంతులు వేసుకుంటే బాగుంటుంది, ఏ పులుసుకైనా సరే, కాకరకాయ అని కాదు కానీ. అలానే నాలుగు పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు వేసేసుకున్న. ఉల్లిపాయలు మగ్గేలోపు కాకరకాయలు కోసేసుకుంటున్నాను. చింతపండు కూడా నానబెట్టుకున్నా. ఫస్ట్ అయితే కాకరకాయలు కోసేసుకుంటున్నాను. ఈ కత్తిపీటతో కోయడం అంటే నాకు చాలా ఇష్టం. మనకి ఇష్టమైన పనులు అప్పుడప్పుడు చేస్తూ ఉంటే అదొక సాటిస్ఫాక్షన్. సో అందుకోసం ఈరోజు కట్టర్ యూజ్ చేయకుండా కత్తిపీటతో కోసుకుంటున్నాను. అలానే కట్టెల పొయ్యి కూడా వీడియోస్ కోసం అని మాత్రం కాదు, చాలామంది అనుకుంటూ ఉండొచ్చు అది యూట్యూబ్లో పెట్టడం కోసం వంట చేస్తున్నాను, కానీ యూట్యూబ్లో పెట్టడం కోసం కట్టెల పొయ్యి మీద కష్టపడాల్సిన పని లేదు. ఎట్లా పోస్ట్ చేసినా వంట ఇష్టమైన వాళ్ళు చూస్తారు. కానీ ఆ కట్టెల పొయ్యి మీద వండడం అనేది ఒక టేస్ట్ ప్లస్ ఒక సరదా కూడా. సో అందుకోసమే నేను అప్పుడప్పుడు అందులోనే ఇంకా ఆర్గానిక్ ఇక్కడ ఇలా పండించుకుని అట్లా వండుకోవడం అనేది చాలా బాగుంటుంది ఆ ఫీలు. ఇక కాకరకాయలు వేసేసుకొని చిన్న టిప్ ఏంటి అంటే, చేదు ఇష్టపడిన వాళ్ళు కొంచెం బెల్లం వేసేసి మూత పెట్టుకుంటే ఆ స్వీట్ అంతా కూడా కాకరకాయ ముక్కలు పడుతుంది. సో పులుసు తినేటప్పుడు అంత చేదు తెలియదు అనమాట. ఇక పాలకూర అయితే హార్వెస్ట్ చేసుకుంటున్నా. మొన్న లాంగ్ వీడియోలో కూడా చాలా పాలకూర హార్వెస్ట్ చేసుకుని అది అందరికీ పంచేసాను, ఎందుకంటే ఇంకా చాలా బ్యాగ్స్లో ఉంది. ఈసారి అంటే ఈ సీజన్లో మాత్రం పాలకూర నాకు మంచి హార్వెస్ట్లు వస్తున్నాయి, ఎందుకంటే అన్నిటిలో వేసేసాను అనమాట. పైప్స్లో, గ్రో బ్యాగ్స్లో, ఇంకా చిన్న చిన్న పాట్స్లో అన్నిట్లో వేసుకున్నా కాబట్టి ఎంత కోసినా కూడా తరగకుండా వస్తూనే ఉంది. ఇవి మొత్తం కంప్లీట్ అయ్యేటప్పటికి మళ్ళా కొత్త సీడ్స్ వేసుకున్నాను. సో అవి రెడీ అయిపోతాయి అన్నమాట. ఇక మనకి అంటే రెగ్యులర్గా పాలకూర అని కాదు, ఏవైనా సరే మనం మందు లేకుండా పండించుకునేవి రోజు తిన్నా కూడా ఏం ప్రాబ్లం ఉండదు, ఇంకా హెల్దీ కూడా కదా. సో మొత్తం ఈ ఒక్క బ్యాగ్లోనే ఆ మట్టి దాకా నిండా వచ్చింది. అలానే పస్ పెస్ట్లు కూడా ఏం లేవు అసలు. ఆకుకూరలు మాత్రం చాలా హెల్దీగా ఉన్నాయి. ఇక నీమ్ ఆయిల్ రెగ్యులర్గా స్ప్రే చేస్తుంటాం కాబట్టి.
ఇది ఒక రెండు సార్లు కడుక్కుంటే సరిపోతుంది. మధ్యలో ఏమైనా రెయిన్స్ అవి పడుతూ ఉంటే మాత్రం అవసరం లేదు, అసలు అంత ఫ్రెష్గా ఉందన్నమాట. ఇంకా చూడండి కాకరకాయ ముక్కలు ఎంత బాగా మగ్గిపోయాయో. రెండు స్పూన్లు కారం వేసుకున్నాను. ఆల్రెడీ ముందే ఉప్పు అవన్నీ వేసుకున్నా కాబట్టి చింతపండు పులుసు పోసుకుంటున్నాను. ఇక ఈ పులుసు మరిగేలోపు పాలకూర చక్కగా కట్ చేసి పెట్టుకుని ఉల్లిపాయ తొక్కు ప్రిపేర్ చేసుకోవడమే. ఇది రెసిపీ అంతా కూడా ఛానల్లో షార్ట్స్లో అనుకుంటా పోస్ట్ చేశాను. చాలా టేస్ట్గా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. మనం రెగ్యులర్గా ఎప్పుడు పాలకూర ఫ్రై లేదంటే పాలకూర పప్పు చేసుకుంటాం కదా, ఇది ఏం లేదు. ఉల్లిపాయలు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, ఉప్పు, కారం, పసుపు అన్నీ కూడా చిన్న మిక్సీ జార్లో వేసి తొక్కులా ప్రిపేర్ చేసుకోవడమే. నేను టెర్రస్ మీద కాబట్టి దంచుతున్నాను అనమాట. సో తొక్కు ప్రిపేర్ అయిపోయింది. పులుసు కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోతున్నట్టు, ఇంకొంచెం చిక్కబడితే టేస్ట్ బాగుంటుంది. ఈలోపు చెప్పా కదా ఎర్లీ మార్నింగే అని చెప్పి, అందుకని పూజకి పూలు కూడా కోసుకుంటున్నాను. ఈ వంట కంప్లీట్ చేసుకుని కిందకి వెళ్ళి ఇంకా పూజ పని, ఇంకా బాక్సులు పెట్టడం, లంచ్ బాక్స్ ప్రిపరేషన్ అంతా చేసుకోవాలి. పైన వంట చేసుకుంటే ఒక ఉపయోగం ఏంటంటే ఇటు పక్కన వంట అయిపోతుంటుంది, ఇంకో పక్కన మొక్కలు కూడా చూసుకుంటూ ఉండొచ్చు. అలానే మన పనులు కానీ హార్వెస్ట్లు కానీ ఉంటే చేసుకోవచ్చు. రెండు పనులు ఒకేసారి అయిపోతాయి. గన్నేరు పూలు, ఇంకా రెండు రకాల గన్నేరు పూలు, మందార పూలు, ఇంకా నందివర్ధనాలు కూడా ఉన్నాయి. ఆయిల్ బాగా వేడెక్కింది. తాలింపు సామాన్లు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు ఇది వేసేసుకుని ఫ్రై అవ్వగానే మనం రెడీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ తొక్కు ఉంది కదా, ఆ ఉల్లి ముద్ద వేసేసుకుని అది మాత్రం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. పాలకూర చాలా ఫాస్ట్గా మగ్గిపోతుంది. అది కూడా మనం ఇట్లా ఫ్రెష్గా ఆర్గానిక్గా పండించుకున్నప్పుడు దాన్ని ఎక్కువసేపు ఉడికిస్తే దాంట్లో ఉండే మంచి బెనిఫిట్స్ అన్నీ కూడా పోతాయి అన్నమాట. సో అందుకోసమే చాలా జస్ట్ ఇంకా స్టవ్ ఆఫ్ చేసే ముందు, సారీ పొయ్యి ఆపేసే ముందు వేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయ తొక్కు మగ్గిపోయింది, పాలకూర కూడా వేసేసుకున్నా. దీన్ని మూత పెట్టుకుంటే ఆ వేడికి మగ్గిపోతుంది. ఈ లోపల నేను ఒక్కసారి గార్డెన్ అలా చెక్ చేసేసుకొని చూడండి, వంకాయలు మళ్ళీ హార్వెస్ట్కి రెడీ అయిపోతున్నాయి. అలానే బియ్యం కడిగిన వాటరు, పప్పులు కడిగిన నీళ్ళు ఇవన్నీ ఉన్నాయి, అవి కూడా మొక్కలకి ఇచ్చేసుకుంటాను. మళ్ళీ బీరకాయలు, కాకరకాయలు అన్నీ కూడా మళ్ళీ మంచి హార్వెస్ట్ వస్తుంది. నెక్స్ట్ ఒక one week one week fifteen days లోపల హార్వెస్ట్ వస్తుంది. ఈ బియ్యం కడిగిన నీళ్ళు, పప్పులు కడిగిన నీళ్ళు అనేవి చాలా జాగ్రత్తగా సేవ్ చేసుకోవాలి. మనం ఇచ్చే ఫర్టిలైజర్స్తో సమానం అన్నమాట, అంత బాగా పనిచేస్తాయి. ఒక త్రీ డేస్ ఫర్మెంట్ చేసేసుకొని వన్ is to ten రేషియోలు అంటే ఒక మగ్గు బియ్యం కడిగిన వాటర్ కానీ ఏదైనా సరే ఉండ ఉన్నప్పుడు దానికి ఒక పది మగ్గులు నీళ్ళు పడతాయి. సో మొక్కలన్నిటికీ సరిపోతాయి ఆల్మోస్ట్. ఇది ఈ బ్లాక్ టబ్ అంటే దాదాపు ఒక ముప్పై నలభై లీటర్లు పడుతుంది. అవన్నీ కూడా మొక్కలకి ఇచ్చేసుకున్నాను. ఇదైతే ఎయిర్ పొటాటోకి సంబంధించిన తీగ అనమాట, చాలా హెల్దీగా పెరుగుతుంది. ఇక దీంతో పాటు చూడండి, నేను వేసిన సీడ్స్ అయితే ఎంత బాగా మొలకలు వచ్చాయో. ఇవి బెండ, తోటకూర, బీన్స్, బీర, దీంతోపాటు సొ సొరపాదులు ఇవి కూడా వచ్చాయి సొర. ఇంకా మెయిన్ ఏంటంటే పొట్లపాదులు. నేను ఆరు విత్తనాలు పెట్టుకుంటే ఆరు కూడా వచ్చాయి. ఈసారి చాలా జాగ్రత్తగా పెంచుకోవాలి, ఎందుకంటే లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి నేను వేస్తున్నాను కానీ అసలు ఎక్కడ సీడ్స్ తీసుకొచ్చినా సరే రాలేదు. ఈసారి చాలా హెల్తీగా వచ్చాయి చూడండి. రెండు చోట్ల పెట్టుకున్నాను. వీటికి పందిరి వేసి సెపరేట్గా పెట్టాలి. పొట్ల ఎప్పుడు వేరే పాదులతో పెడితే కాయలు రావు అని అంటారు. అది నిజమో కాదో నాకు అసలు ఐడియా లేదు. కాకపోతే విడిగా పెట్టాలట పొట్ల పొట్లపాదు మాత్రం. చూడండి పాలకూర ఎంత బాగా మగ్గిపోయిందో. జస్ట్ టెన్ మినిట్స్ పట్టిందనమాట. పులుసు కూడా రెడీ అయిపోయింది. మొత్తం తీసుకొచ్చిన కిట్ అంతా సర్దేసుకున్నా, ఎందుకంటే టెర్రస్ మీద కాబట్టి వంటకు సామాన్లు అన్నీ కూడా ఒక బ్యాగ్లో పెట్టి తెచ్చుకుంటున్నా, పిక్నిక్ తెచ్చుకున్నట్టు. మళ్ళీ అన్నీ కూడా కిందకి తీసుకెళ్ళిపోతున్నా. ఇక కట్టెలు ఆఫ్ చేసేసుకుంటే ఈ బూడిద మెయిన్ ఏంటంటే ఇంకొకటి మెయిన్ ఇంపార్టెంట్ విషయం, నేను బూడిద కోసం కూడా వంట చేసుకుంటా. ఎందుకంటే దొండపాదుకి అలానే కొన్ని మొక్కలు ఉన్నాయి, వాటికి కంపల్సరీ బూడిద అవసరం. అది మనం ఇక్కడ ఎవరిని అడగలేము కాబట్టి ఈ కట్టెల పొయ్యి మీద వంట చేసుకుంటే బూడిద కూడా యూజ్ అయిపోతుంది. సో ఈరోజు వీడియో అయితే ఇది.
టేస్టీ టేస్టీ కాకరకాయ పులుసు, అలానే పాలకూర ఉల్లికారం. వీడియో అంతా మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.